నియోజకవర్గ అభివృద్దికి సాయశక్తి కృషి చేస్తానని టిపిసిసి ఉపాధ్యక్షులు డాక్టర్ పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండల పరిధిలోని ముబారస్పూర్ నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్ కు ఆధునీకరణ పవర్ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నిరంతరంగా నాణ్యమైన విద్యుత్తును అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తుందని కొనియాడారు రైతులకు విద్యుత్ రావడానికి ఎంవీఏ పవర్ ఆఫ్ ట్రాన్స్ఫార్మర్ ను బిగించడం సంతోషకరమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు దారా సత్యనారాయణ దశరథ్ రెడ్డి ఆది బాలకృష్ణ స్వామి తదితరులు పాల్గొన్నారు क्रेज आइज फोटोस्तो छ 33 दारले साचे एक मिनेट बाल्टो छ अनि त्यो सबै अंदर गएको छ साचो खोज्दै छ हैन दिस हाल छ सबै आत्तको जस्तो बार पर्छ सत्य भेट्यो न వన్ థర్టీ టూ కేవీ సబ్ స్టేషన్ల అప్గ్రేడేషన్ చేయడం జరిగింది సిక్స్టీన్ కేవీ ఉన్న పీటీసీని థర్టీ టూ కేవీ పీటీసీకి మారడం జరిగింది ప్రత్యేకంగా మండలంలో రైతులకి ఇబ్బంది కలుగుతుండే ఈడ స్టేషన్ ఇది ఓవర్హీట్ అయ్యేది ఈ పీటీసీ ఓవర్హీట్ అయ్యి సబ్స్టేషన్ లోపల వీళ్ళు ఎంతసేపు నీళ్లు చల్లుతుండే ఎండాకాలం అంతా ఓవర్లోడ్ అయిపోయి ట్రిప్ కావడం మోటార్లు గాలిపోవడం రైతులకు ఇబ్బంది కావడం ప్రత్యేకంగా దారా సత్యనారాయణ ఈ నాయకుడు దశరథ్ రెడ్డి అదేవిధంగా బాలకృష్ణ స్వామి మళ్ళీ రాములు స్వామి వీళ్ళందరూ కూడా మొదటి నుంచి కూడా వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందని ఏదో విధంగా ఏదో సందర్భంగా చెప్పడం జరిగింది సో దీని మీద సంవత్సరం ముందే రైతులకు ఇబ్బంది కలగకుండా రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వము అండగా ఉంటదని చెప్పి దీన్ని రిప్రజెంటేషన్ మల్లు బట్టి విక్రమార్క గారు మన రాష్ట ఉప ముఖ్యమంత్రి అదేవిధంగా విద్యుత్ శాఖ పోర్ట్ఫోలియో తనకే ఉంది తనకి ఇది నేను ప్రత్యేకంగా తీసుకెళ్లి మా ప్రాంతంలో ఇట్లా ఇబ్బంది ఉన్నది మీరు దీనికి ఏదో విధంగా పరిష్కారం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది సో ఇది దీనికి లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసి వేరే సబ్ వెళ్ళి కొంచెం ఈ లోడ్ డిస్ట్రిబ్యూట్ చేసి దాన్ని ఎట్లా మనము మేనేజ్ చేసుకోవాలని చెప్పి వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసిండ్రు విద్యుత్ ఈ అధికారులు కానీ ఎటువంటి పరిష్కారం దొరకలేదు ఖచ్చితంగా కూడా తను బడ్జెట్ కన్స్ట్రేన్స్ ఉన్నా కూడా ఇది శాంక్షన్ చేసుకొని ఇక్కడ మనకి అలా ఇవ్వడం జరిగింది సో రాబోయే రోజులలో రైతులకైనా మన ఈ విద్యుత్ ఎవరైతే అధికారులు ఉన్నారో కూడా వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది ఇబ్బంది లేకుండా రైతులకి అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఈ రెండు మండలాలకి ప్రత్యేకంగా కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఈ సర్కార్ నుంచి వాళ్ళకి కలగడం జరుగుతుంది సో దీని దీనికి ప్రత్యేకంగా నేను మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి నా కృతజ్ఞతలు మా రైతుల తరఫున ఇలా ఉన్న లోకల్ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కృతజ్ఞతలు ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండ్రు ఏదో పూటకొచ్చి రాజకీయం చేసి అదని ఇదని ఈ అభివృద్ది కార్యక్రమాల మీద దృష్టి పెట్టకుండా రాజకీయం ఒక వేరే లైన్ పడతా ఉన్నది సో అటువంటి ఇబ్బంది కాకుండా రైతులకి న్యాయం అయ్యేటట్టు వాళ్ళందరూ కూడా దృష్టికి తీసుకురావడం దాని తర్వాత అధికారులతో కూడా ఎటువంటి హెల్ప్ కావాలన్నా వాళ్ళు అందియడం జరిగింది ఫాలో అప్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా దాని మీద పాజిటివ్ గా స్పందించడానికి నేను ప్రత్యేకంగా అందరికీ కృతంగా తెలియజేస్తా ఉన్నాను